హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరి. ఇవాళ మీకు ఒక 2 BHK పెద్ద ఫ్లాట్ అండి, 1240 SFT ఉన్న ఫ్లాట్ kothapeta టెలిఫోన్ కాలనీలో చూపిస్తానండి. ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్ ఇది. ఇది 16 సంవత్సరాల ఫ్లాట్ అండి. దీనికి సంబంధించిన ఈ కనిపిస్తున్నటువంటి ఫ్లాటే మొత్తం డీటెయిల్స్ అంతా కూడా మీకు నేను ఇప్పుడు వివరిస్తాను. కంప్లీట్గా దీని గురించి చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే నేను స్కిప్ చేయకుండా మొత్తం విషయాలు కంప్లీట్గా వీడియోలో చెప్తాను, చూడండి. ఇది ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్న ఎంట్రన్స్ ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ అండి. 2009లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఫ్లాటు. టెలిఫోన్ కాలనీ మెయిన్ రోడ్కి, అంటే విజయవాడ రోడ్డుకి కూడా దగ్గరగా ఉండేటువంటి ఫ్లాట్ అండి. ఒరిజినల్గా 1240 SFT ఉన్న ఈ ఫ్లాట్ త్రిబుల్ బెడ్రూమ్గా ఉండేవండి. కానీ ఇది 5th ఫ్లోర్లో ఉన్న ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు ఓన్లీ 2 బెడ్రూమ్ కింద చేసుకున్నారండి బిల్డరు కడుతున్నప్పుడే. ఆయన చాలా రోజులు ఆయన ఇందుట్లోనే ఉన్నారు. ఆ తర్వాత రీసెంట్లీ ఒక 5-6 ఏళ్ల క్రితం ఇది వేరే వాళ్ళకి అమ్మేయటం జరిగింది. కొనుక్కున్న వాళ్ళు మళ్ళీ దీన్ని రెనోవేషన్ లాగా మొత్తం చేసుకున్నారు. చేసుకొని మళ్ళీ ఇప్పుడు వేరే ఇంకొక ప్రాపర్టీ కొనుక్కున్నారు వాళ్ళు. అందుకోసం అని ఇది మళ్ళీ అమ్మేయటం జరుగుతుంది. వెల్ ఫర్నిష్డ్ అండి. ఇది ఒక సూపర్ డీలక్స్ ఫ్లాట్ అని కూడా చెప్పొచ్చు దీన్ని. ఈ ఫ్లాటు ఇది పెద్ద హాల్ అండి. మీరు చూస్తున్నది హాలు. ఇది కనిపించేది టీవీకి సంబంధించిన పెట్టుకోవడానికి ఇచ్చారండి ఆ ప్రదేశంలో. ఇది 1240లో మిగతా అన్ని ఫ్లోర్లు 3 BHKనే ఉంటుంది. మన ఈ ఫ్లోర్లో మాత్రమే మీకు 2 BHK కింద పెద్దగా ఉంటుంది. ఎవరైతే మీకు 2 BHK పెద్దది కావాలో అనుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అండి. ఇది కనిపిస్తుంది మీకు డైనింగ్ అండి. ఇది ఏరియా. దీనికి ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు ఇక్కడ మీకు ఇట్లా. ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 5వ ఫ్లోర్లో ఉంటుంది. ఫ్లోర్కి 4 ఫ్లాట్లు ఉంటాయండి. ఇది ఓపెన్ కిచెన్. 1300 మెయింటెనెన్స్ ఉంటుంది. ఎక్కడ కూడా మీకు పాతది అనేది మీకు కనపడదండి. అంత బ్యూటిఫుల్గా చేయించుకున్నటువంటి ఫర్నిష్డ్ అండి ఇది. చాయిస్ ఉన్న వాళ్ళు దీన్ని రేట్ ఎక్కువ అని అనుకోకుండా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాయిస్, బ్రహ్మాండమైన చాయిస్ అండి ఇది. ఇటు పక్కన మీకు వాష్ ఏరియా ఇచ్చారు.
కంప్లీట్గా ఇది వాష్ ఏరియా అండి. 5వ ఫ్లోర్ అవటం వల్ల మీకు మంచి వెంటిలేషన్ అనేది ధారాళంగా ఉంది. పైన కంప్లీట్ ఫాల్ సీలింగ్ ఉంది, చూడొచ్చు మీరు. దీనికి ఇప్పుడు కనిపిస్తున్నది పూజ రూమ్ అండి. ఇది ప్రాపర్టీ పరంగా మీకు లోన్ ఎలిజిబిలిటీ కానీ అన్నీ కూడా వచ్చేస్తాయండి, మీకు ఎక్కడ ఇబ్బంది లేదు. ఇది పూజ రూమ్ అండి. ఆల్రెడీ ఇది యూనియన్ బ్యాంక్లో లోన్ ఉంది. సో లోన్ తీసుకున్న వాళ్ళకి ఇది చూస్తున్నది మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా సువిశాలంగా ఉంటుందండి. With attached bathroom, master bedroom. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా దీంట్లోనే చూపించడం జరుగుతుందండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే పైననే మీకు డ్రెస్సింగ్ ఇచ్చారండి. ఇక్కడ ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా, ఇక్కడ దాకా డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది. ఆ లోపలే మీరు బట్టలు కానీ అవన్నీ మార్చుకోవచ్చు. చూడొచ్చు బెడ్రూమ్ కూడా ఎంత పెద్దగా ఉంది అనేది. మొత్తం సూపర్ డీలక్స్ లగ్జరీ ఫ్లాట్ అండి ఇది. 2 BHK. Owner expectation వచ్చేసి 75 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్. మీరు అడగచ్చు 16 సంవత్సరాల ఫ్లాటు 75 లక్షలు అంటే ఎక్కువ అని, కానీ లొకేషన్ డిమాండ్ అట్లా ఉంటుంది, ప్రాపర్టీ యొక్క స్పెసిఫికేషన్స్ అలా ఉంటాయండి. కాబట్టి దానికి తగ్గట్టుగానే రేటు కూడా ఉంటుంది. వాటర్ ప్రాబ్లం ఉండదు ఎండాకాలంలో కూడా. మీరు చూసింది కామన్ టాయిలెట్. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సబ్జెక్ట్ మీరు ఇప్పుడు ఎలా అయితే చూస్తున్నారో అలానే ఇచ్చేయటం జరుగుతుందండి. Car parking, special car parking బాగుంటుంది ఇక్కడ కూడా దీంట్లో. ఇది 2 BHK with Pooja room తోటి ఉన్న ఫుల్లీ లోడెడ్ ఫ్లాట్ అండి ఇది. టోటల్ అపార్ట్మెంట్ కూడా ఈస్టే వస్తుంది. సెకండ్ బెడ్రూమ్లో ఉన్నటువంటి బాల్కనీ అండి ఇది. కంప్లీట్గా మీకు ఒక్క రూపాయి పని లేకుండా ఉన్నటువంటిది. జస్ట్ ఒక సెట్ కలర్స్ వేయించుకుంటే సరిపోతుందండి ప్రాపర్టీ పరంగా.
ప్రాపర్టీ చూడాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రాపర్టీ మీద మేము చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోమండి. కానీ ప్రాపర్టీ కొంటే మటుకు మాది 2% ఉంటుందండి. 1 CR లోపల మాది 2% ఉంటుంది. 1 CR above 1% ఉంటుంది. ఇది గమనించగలరు. దీని మీద మరిన్ని వివరాలకి మమ్మల్ని సంప్రదించండి. ప్రాపర్టీ చూడాలనుకున్న మిగతా ప్రాపర్టీ కోసం మా ఛానల్ని సెర్చ్ చేయండి. దాంట్లో మీకు చాలా ప్రాపర్టీస్ కనిపిస్తాయి. మీకు కావాల్సినవి మీరు అడగచ్చు, చూడొచ్చు అండి. Thank you very much for watching my channel. This is Kalyan. Thank you.